వీసా ప్రాసెస్ ఎప్పుడు మొదలవుతుంది? ఈ I-20 ఏంటి? ఈ DS-160 ఏంటి? కొంచెం ఆ ప్రాసెస్ చెప్తే.
యాహ్! సీ, వీసా ప్రాసెస్ ఎప్పుడంటే, వీసా ప్రాసెస్ అనేది అర్థం ఏంటంటే, మీరు మనకు అడ్మిషన్ వచ్చింది ఒక యూనివర్సిటీ నుండి.
ఓకే.
అడ్మిషన్ వచ్చిన తర్వాత వీసాకెళ్ళాలి మనం.
ఓకే.
దాన్ని వీసా ప్రాసెస్ అంటారంటే ఇప్పుడు.
రైట్.
సో, దాని గురించి మాట్లాడదాం మనం.
యెస్.
ఒక యూనివర్సిటీకి అప్లై చేసిన తర్వాత యూనివర్సిటీ మనకు అడ్మిషన్ వచ్చింది అని అడ్మిషన్ లెటర్‌తో పాటు I-20 అని ఒకటి పంపిస్తారు అన్నట్టు.
Okay.
I-20 that we'll get from the SEVIS.
అచ్చా!
సో, అది అమెరికన్ గవర్నమెంట్ రిలేటెడ్ దగ్గర నుండి వస్తుంది మనకది.
ఓకే.
ఆ I-20 వచ్చిన తర్వాత అది 3 పేజెస్ డాక్యుమెంట్ అన్నట్టు.
హ్మ్.
ఆ వీసాకి వెళ్ళడానికి that is a very very important document.
Okay.
Okay. So, ఆ I-20లో ఏమవుతుందంటే మనకి, ఈ I-20లో మనకు ఈ ఎవరెవరైతే స్టూడెంట్ ఇన్ఫర్మేషన్, మెయిన్‌గా స్టూడెంట్ నేమ్ ఏంటి, వాళ్ళు ఏ కోర్స్ వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళు ఎంత బడ్జెట్ అండ్ ఏ కాలేజ్‌కి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ యూనివర్సిటీ కోడ్ ఏంటి అని ప్రతి ఒక్క స్టూడెంట్‌కి ఒక యూనిక్ సెవిస్ ఐడీ ఇస్తారన్నట్టు.
ఓకే. ఓకే.
అది N00తో స్టార్ట్ అవుతది.
రైట్.
సో, ఈ డాక్యుమెంట్ అనేది సెవీస్, సారీ, ఈ డాక్యుమెంట్‌ని I-20 అంటారన్నట్టు.
Okay. Right.
This is one important document.
Okay.
Yeah!
So, DS once
So, DS-160 form అంటే that's an application అన్నట్టు.
okay.
వీసాకి వెళ్ళే అప్పుడు ఒక అప్లికేషన్‌లో మన ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేయాలి కదా!
ఓకే.
సో, మన చదువు గురించి కావచ్చు, మన డెమోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, అండ్ మన ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్, ఎక్స్‌పీరియన్స్, మన ఫైనాన్స్ అండ్ మన హిస్టరీ.
అచ్చచ్చా!
మన ముందు ఏమన్నా పోలీస్ కేసులు ఉన్నాయా?
ఓకే.
మీరు ఎక్కడన్నా ఇన్వాల్వ్ అయి ఉన్నారా?
హ్మ్.
అండ్ మీ అడ్రస్ రిలేటెడ్‌గా, మీ రిలేటివ్స్ రిలేటెడ్‌గా అండ్ యూనివర్సిటీ కాంటాక్ట్స్ కావచ్చు, అంటే అక్కడ ఉండే వాళ్ళ కాంటాక్ట్స్ కావచ్చు, అందరికీ అంటే లైక్ ఏ వీసాకైనా సరే B1, B2 కావచ్చు, L1 కావచ్చు, H1 కావచ్చు, F1 కావచ్చు, ఎవరికైనా సరే DS-160 form అని ఉంటదన్నట్టు.
okay. Okay.
This is a form. ఈ ఫామ్ మనం ఫిల్ చేసి సబ్మిట్ చేయగానే, అంటే వీసా ఆఫీసర్ దగ్గర కూడా ఈ ఫామ్ ఉంటది. సో, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఫింగర్ ప్రింట్స్ స్కాన్ చేయగానే వాళ్ళకి ఇదంతా డిస్ప్లే అవుతది.
రైట్.
ఈ DS-160 అంతా డిస్ప్లే అవుతది. అంటే DS-160 మీద ఒక బార్ కోడ్ ఉంటది.
అచ్చచ్చా! రైట్.
సో, దాన్ని కనెక్ట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అంతా వస్తది. అది రీడ్ చేస్తూ, అంటే వీసా ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఫామ్ వాళ్ళ అది చూస్తూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారన్నట్టు. మీరు కనుక ఒకవేళ వీసా ఆఫీసర్‌ని కన్విన్స్ చేస్తే వీసా ఇస్తారు.
ఓకే.
లేకపోతే వీసా ఇవ్వరు.